బర్రెలు మనే నాన్న రెండు కొంచెం జరుగు బాబు, కనబడతలేదు.
మనే
రెండు బర్రెలు సూడియానే?
సూర్య
సూడియాట రెండు బర్రెలు. ఎంత చెప్తానే?
లక్ష యాభై.
లక్ష యాభై రెండిటికి. రెండిటికి అయితే లక్ష లక్ష యాభై అయితే చెప్తాడు. లక్ష లక్షకు అడుగుతారా? ఏ ఊరే? అడగచ్చా ఇంకా తక్కువ కూడా?
యాభైకి అడిగిరే.
అంతేనా అన్న? బర్రె మనదేనా? గౌడు బర్రె అంటారు కదా.
రింగు ముర్రా
చూడండి ఫ్రెండ్స్, బర్రె గట్టిగా ఉన్నది. ఎంత చెప్తాను అన్న?
లక్ష పది.
లక్ష పది. లక్ష పదివేలు అయితే చెప్తాను. లక్ష పదివేలు బర్రెకు. అడగచ్చానే? తక్కువ అడగచ్చా?
అడగచ్చు.
ఏ ఊరే?
జూలాపల్లి.
జూలాపల్లి. జూలాపల్లి నుంచి అయితే వచ్చిందట అన్న. లక్ష పదివేలు అయితే చెప్తాడు. ఇంకా తక్కువ కూడా అడగచ్చట. ఎన్ని లీటర్ ఇస్తారన్న పాలు?
మినిమం పూటకైదు.
సూడిదా? సూడిదా అన్న?
చూడిది నాలుగు ఐదు రోజులు.
నాలుగైదు రోజులలో ఈనుతుంది. నాలుగైదు రోజులలో ఈనుతుందట. ఇంకా ఐదు లీటర్ కన్నా ఎక్కువ అవుతాయి కానీ తక్కువ అయ్యేది.
ఎక్కువ ఇస్తుంది కానీ మేము ఎప్పుడైతే ఐదు పూటకైదు.
చూస్తారా అన్న? మీది తీసుకుంటారా?
చూస్తాను మేము.
సూడిదేనా అట్నా?
చూడు
సూడిది బర్రె. ఎంత చెప్తాడు అట్నే?
జర కొన్నాడు ఆయన.
కొన్నాడా? ఎంత తీసుకో ఎంత తీసుకుంటాడు?
ఏంది అది?
ఎంత తీసుకున్నాడు?
తొంభై ఐదు కావచ్చు.
తొంభై ఐదు వేలు. తొంభయా?
తొంభై ఐదు అనుకో.
తొంభై ఐదు.
తొంభై ఐదు.
తొంభై ఐదు. బర్రె మీదేనా బాబు? సూడిదా? సూడు బర్రె.
ఏం ఛానల్ అది?
ఎన్ని లీటర్ ఇస్తుంది పొద్దుగాల సాయంత్రం? ఎన్ని లీటర్ ఇస్తుంది పాలు?
మూడు మూడు పూటకు మూడు.
పూటకు మూడు. ఎంత ఎంత చెప్తాను? ఎంత ఎంత చెప్తాను?
రేటా? రేటు యాభై ఐదు.
యాభై ఐదు. అడగచ్చా తక్కువకు ఇంకా?
అడుగు.
అరవై ఐదు వేలు బర్రె. అరవై ఐదు వేలు బర్రె తీసుకున్న అరవై ఐదు వేలు.
అరే పోతానే భయాన్ని ఇస్తే సిగ్గుపోకుండా ఎటు పోతానే?
ఎటు పోతాడు?
పైసలు అత్తా నేను, లేకుంటే మామిడి వస్తాడు.
ఎంతనే రేట్? ఎంతనే?
అరవై ఐదు. అరవై ఐదు.
అరవై ఐదు వేలు. ఇంత అట్నా? ఈ సూడిదేనా?
చూడదా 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 చూడదా.
సూడిదేనా?